ఇంతే కదా మనిషి జీవితమంటే. Latha Mangeshkar గారి ఆఖరి మాటలు. లోకంలో మరణాన్ని మించిన సత్యం మరేదీ లేదు. అత్యంత విలువైన బ్రాండెడ్ కార్లు నా ఇంటి గ్యారేజీలో ఉన్నాయి. నేను చక్రాల కుర్చీలో తిరుగుతున్నాను. విలువైన వస్త్రాలు, విలువైన అలంకార సాధనాలు, విలువైన రకరకాల పాదరక్షలు, అమూల్యమైన వస్తువులన్నీ నా ఇంట్లో పడి ఉన్నాయి. కానీ ఆసుపత్రిలో వారిచ్చిన చిన్న గౌన్ వేసుకుని ఉన్నాను. నా బ్యాంక్ అకౌంట్లో డబ్బు చాలానే ఉంది. కానీ నాకు ఏదీ ఉపయోగంలో లేదు ఇప్పుడు. నా ఇల్లు ఒక రాజభవనంలా ఉంది. కానీ నేను ఆసుపత్రిలో ఒక చిన్న బెడ్ మీద ఉన్నాను. ప్రపంచంలో ఉన్న 5 స్టార్ హోటల్స్ అన్నింటికీ ప్రయాణం చేసేదాన్ని. ఆసుపత్రిలో ఆ టెస్ట్కి, ఈ టెస్ట్కి, ల్యాబ్లకు మారి మారి వెళ్తున్నాను. ఆనాడు నిత్యం శిరోజాలంకరణల వారు వచ్చి శిరోజాలు అలంకరించేవారు. ఈనాడు నాకు శిరస్సుపై శిరోజాలే లేవు. ప్రసిద్ధి చెందిన హోటల్స్లోని ఆహారం తింటూ ఉండేదానిని. కానీ ఈనాడు పగలు 2 మాత్రలు, రాత్రి ఒక చిటికెడు ఉప్పు. ప్రత్యేక జెట్ విమానాల్లో ప్రపంచమంతా తిరిగేదాన్ని. కానీ నేడు ఆసుపత్రి వరండా దాకా వెళ్ళడానికి ఇద్దరు అటెండర్లు సహాయం చేస్తున్నారు. ఏ సంపద, వసతులు ఏవీ నాకు సహాయపడలేదు. ఏ విధమైన ఓదార్పునివ్వలేదు. కానీ కొంతమంది ఆత్మీయుల ఆత్మీయత, ఆప్యాయత, వారి ప్రార్థనలు నాకు జీవం పోస్తున్నాయి. ఇంతేనండి ఈ జీవితం. ఎవరికి సహాయం చేయలేని ధనం, పదవి ఉన్న వారికే విలువ ఇవ్వకండి. మంచి మనసు ఉన్న వారికి విలువనిచ్చి స్నేహం, ఆప్యాయత, ప్రేమను చూపించండి.